మీ పేరు?
నా పేరు పెద్దాడు లక్ష్మమ్మ, పెద్దాడు జ్యోతి.
పాప పేరు? ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు ఆడపిల్లలమ్మ.
ఈ అమ్మాయి ఈ అమ్మాయి పెద్దమ్మాయా?
పెద్దదయ్యి, ఈ అమ్మాయి పెద్దది.
ఇంకో అమ్మాయి ఏది?
పెళ్లి చేశానమ్మ.
పెళ్ళి అయిపోయింది. ఏం చేస్తున్నారు తను?
అతను అబ్బాయి కూలి పని చేస్తాడమ్మ.
ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఉండేది?
కంచరపాలెంలో ఉంటారు.
వైజాగ్లోనే. తను రావటం పోవటం చేస్తుందా?
చేస్తుంది.
ఎంత ఇస్తారు నెలకి?
ఒక 500 600. మరి అతను కూలి పనుడే కదమ్మా. వాళ్ళకి తోసినంతలు ఇస్తారు.
అదే.
వచ్చినప్పుడు పాప వచ్చినప్పుడు 100 200 పెళ్ళికి ఇస్తుంది. టిఫిన్ ఏదైనా కొనమ్మా అని మాటలు అమ్మ నాన్న అంటది, ఇంక వేరే మాటలు రావమ్మ.
పాపకు మాటలు రావా? నీ పేరేంట్రా?
చెప్పు అక్క చెప్పు, నోరు తిరగదమ్మా.
పేరేంటమ్మా? అదే అదే. అమ్మ పేరేంట్రా
చెప్పగలవా జ్యోతి అని?
చెప్పు. జ్యోతి అను. నీ పేరు జ్యోతినా? పాపకి ఎన్ని ఏళ్ళు ఉండొచ్చు?
29 సంవత్సరాలమ్మా.
ఓ పెద్ద ఆవిడే. ఓకే. ఏమైంది? ఎందుకు తిని ఇలా అయిపోయారు?
మరి పుట్టుకలోనే అలా వచ్చిందమ్మా. కడుపులో ఉంటుండగే మెదడు పోలియో వచ్చింది. మెదడు పోలియో, చిన్న మెదడు లేదు. తర్వాత ఈ మధ్యలోనే ఓలు పడిపోయిందమ్మా.
హార్ట్లో హోల్ కూడా ఉందా?
అట్లా ఓలు కూడా ఉంది.
అంటే మనం ఏం మాట్లాడుకుంటున్నా కూడా తనకు ఐడియా ఉందా?
అర్థం అవుతుందమ్మా, అర్థం అవుతుందిరా.
ఓహో. నడవటం తనంతట తానుగా చేయలేదు కానీ మిగతావన్నీ తెలుసు.
నడవడం, తిరిగి చెప్పలేదు. తెలుసు, మనం ఎటు మాట్లాడుకున్నామో అర్థం అవుతుంది.
ఇప్పుడు మనం తింటూ తనకు పెట్టకపోతే అడుగుతుందా?
అడుగుతుంది అడుగుతుంది ఆకలి ఇలాగంటే.
ఏం అడుగుతుంది? పెట్టకన్నా ఉంటే ఒక రోజంతా
ఒకరోజు అని పెట్టకుండా ఉంటే అడుగుతుందమ్మా.
అంతే, తిరిగి ఏదైనా ఇసరటం సామాన్లు అలా.
లేదు,
సో తనకు ఆ సపోర్ట్ లేదు.
సపోర్ట్ లేదు, నెగలేదమ్మా
లేగలేదు, లేకపోతే ఊరుకోదు.
ఊరుకోదు, నెగలేదు.
ఆకలి తెలుస్తుంది, మనం మాట్లాడుకునేవి తెలుస్తాయి.
ఆకలి తెలుస్తుందమ్మా, తెలుస్తాయమ్మా.
ఓకే. నా పేరేంటి? అక్క ఇది? అక్క చెల్లి వచ్చిందా? జ్యోతి రాలేదు.
అలాగే చెప్తుంది.
నాన్నేరి? జ్యోతి పైకి చూడు, ఇలా పైకి ఎత్తు తల, నన్ను చూడు.
అక్క చూడు, అక్క
నాన్నేరి? నాన్నేరి అక్కడ ఉన్నారా?
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయారా? తెలుసు, కానీ బాడీ అట్లా ఉండటం వల్ల తన మాటలు రాకన్నా అయిపోయింది.
తెలుసమ్మా చాలా. బోల్డ్ అతను ఉన్నప్పుడు పడిపోతుంది, ముందుండి అలా పడిపోతుంది.
పడిపోతుందా? ఏం లేదు కదా.
ఇందులోను నడువులోను బలం లేదు తల్లి. ఇది ఇలాగ ఈ పార్ట్ అంతా బాడీ వీక్ అయిపోయింది, నరాలు చచ్చిపడిపోయాయి అన్నారు డాక్టర్ గారు.
ఓకే.
వాళ్ళ నాన్నగారు ఉన్నాడు, బోల్డు డబ్బులు ఖర్చు పెట్టాడు. అది ఆవిడ అతని కష్టం అంతా ఇతనికి ఈవిడికే పెట్టాడు.
ఏం చేసేవారమ్మా?
టాపీ పని చేసేవారమ్మ.
ఈ ఇల్లు మీది సొంత ఇల్లేనా?
మా అమ్మ ఇచ్చిందమ్మ నాకు పసుపు కుంకుమ కింద మా అమ్మ ఇచ్చింది కట్నం కింద.
కట్నం కింద. ఎన్నాళ్ళు అయింది మీ ఆయన చనిపోయి?
మా ఆయన చేయమి 9 సంవత్సరాలు అవుతుందమ్మ.
9 ఏళ్ళు అవుతుంది.
అలా పడుకొని బయట ఏమైనా కూర్చోవడం అలా చేస్తుందా? బయట కూర్చోబెట్టరా?
చెయ్యదమ్మా.
బయట కూర్చోబెట్టచ్చు కదా.
నల్లేదమ్మా.
అదేలే, ఇప్పుడు మీరు హాస్పిటల్కి ఎలా అయితే తీసుకెళ్తున్నారో బయట ఒక చైర్ వేసి,
అది కూడా చీర ఉంది, దాన్ని మీద తీసుకెళ్తాను ఆటో దాకా.
అదే అంటున్నాను, అదే చైర్లో అంతాక కూర్చోబెట్ట ప్లాస్టిక్ చైర్లో కాసేపు గాలి వెలుతురు మనుషులు కనిపిస్తారు.
చూస్తుంది కానమ్మ, నాకు ఓపిక లేదురా దాన్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి.
మీ ఆయన బాగా చూసుకునేవారా?
బాగా చూసేవారమ్మ.
ఎలా చూసేవారు?
అవి పని చేసుకునేవారు. అప్పుడు అప్పుడులో 150 200 ఇచ్చేవారు. ఆ యాత్ర ఒక 50 రూపాయలు ఖర్చు, సిగరెట్ల ఖర్చు కట్టి తీసుకు 150 రూపాయలు నాకు ఇచ్చేవారు. సరేనమ్మా, సరే.
బియ్యం ఇస్తాను, తీసుకుంటావా జ్యోతి?
<laughs>
ఆహా, బియ్యం ఇస్తాను అంటే అబాబాబాబా, ఆహా, ఈ కళ కూడా ఉంది నీకు. బియ్యం ఇస్తాను అనగానే ఆనందం చూడండి ఆ పిల్లకి. నువ్వు రాసుకుంటావా తలకి? రాసుకుంటావా? అన్నీ అర్థమవుతున్నాయి.
అర్థమవుతాయమ్మా, నాటకం ఒకటే లేదురా.
ఎంత పట్టుకో, తీసుకో. నువ్వు తీసుకుంటేనే, లేదంటే నువ్వు రారా పట్టుకెళ్ళిపో. మరి తీసుకుందా చెయ్యి ఇలా జస్ట్ ఇలా తాకించు చాలు. ఓకే, కావాలి కదా నీకు. ఇక్కడ పెట్టినా ఇది పట్టుకో.
<laughs>
చూసారా, అన్నీ తెలుసు జనాలకి.
తెలుసమ్మా, తెలుసమ్మా, తెలియదని అన్నారు, తెలుసు.
కావాలి, ఓకే, అన్నీ కావాలి. ఇగో చింతపండు ఉంది, అన్నీ ఉన్నాయి. ఇగమ్మా ఇవి రేషను, ఇది 26 కేజీలు బియ్యం.
అవునమ్మా.
నీకు నైటీలు బాగున్నాయా? ఇంద నీకేరా, తీసుకో.
తీసుకో.
ఇక మీకు చీరలు తీసుకోండి. పాపకి మెడిసిన్కో లేకపోతే కొంచెం ఏమైనా కావాల్సి వస్తే 4000 ఇస్తున్నాను నేను.
అలాగేనమ్మా. అవునమ్మా.
తీసుకోరా జ్యోతి.
తీసుకోమ్మా, తీసుకో. అక్కేస్తుంది, నువ్వు తీసుకో.
వద్దులేండి, తీసుకోండి, మీరే తీసుకొని. ఓకేనా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను.
అంతే, నమస్తే.
Thank you.